హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jyothi Prasad. ఓకే ఫ్రెండ్స్, ఈ మొక్క వేర్లు ఎందుకు కట్ చేస్తున్నామంటే ప్లాంట్ బాగా పెరిగిపోయి మొక్క కుండి పగిలిపోయింది అనమాట. అందుకని వేర్లు కట్ చేసి వేరే కుండీలోకి రీపాటింగ్ చేసుకుంటున్నాము. అండ్ 5:30 అవుతుంది ఫ్రెండ్స్, వాటరింగ్ చేస్తున్నారు. ఆ వాటరింగ్ చేస్తున్నప్పుడు చల్లటి గాలి వస్తుంది అనమాట. పొద్దున్న నుంచి ఎండలో ఉండి ఉండి ఆ చల్లటి గాలి తగలగానే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మన డ్రిప్ సిస్టమ్ ఉందన్నమాట వెనక నర్సరీలో. అండ్ మనం ఎంత కేర్ తీసుకున్నా సరే, ఎంత మంచిగా వాటరింగ్ చేసినా సరే ఎండాకాలం మొక్కలు అయితే చనిపోతూ ఉన్నాయి. చనిపోయిన మొక్కలు అయితే ఈ విధంగా తీసేసి కవర్ చింపేసి మట్టి తీసేస్తూ ఉండాలన్నమాట. అండ్ వాటర్ పోవడానికి కాలువని క్లీన్ చేస్తూ ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన మామిడి చెట్లు చూస్తున్నారు కదా, 21 బ్యాగ్ అనమాట. బ్యాగ్ సైజు చక్కగా మామిడికాయలు కాస్తున్నాయి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా వస్తే మామిడికాయలు అడగడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ విధంగా 5:30 అయిపోయింది, వర్క్ అయిపోయింది అనమాట. 5:30కి దిగిపోయారనమాట. ఎక్కడొక్కడ వెళ్ళిపోతారు. చూస్తున్నారు కదా, ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. అంటే నర్సరీలో వర్క్ అయిపోయింది ఫ్రెండ్స్, అందరు వెళ్ళిపోయారనమాట. అండ్ నేనున్నాను, నాతో పాటుగా ఎవరున్నారో మీరు ఒకసారి చూడండి. అండ్ చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. అండ్ నాతో పాటుగా కుక్క, తనకి కాలు కూడా చక్కగా లేదు ఫ్రెండ్స్, అయినా సరే నాకు తోడుగా ఉందన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది.